చెప్పంగా వినకుంటే చెడంగా చూడాలి, చెప్పంగా వినకుంటే చెడంగా చూడాలి అంటారు. కొన్ని మనకు మంచి విషయాలు తెలిసినప్పుడు చెప్తాము, చెప్పినా కూడా వినకుంటే ఏం చేయలేం మనం. అట్లా కొన్ని చోట్ల నేను కూడా మౌనంగా ఉంటాను. అడుగుతుంటారు, పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తారు, చాలా మౌనంగా ఉంటాను అంతే, ఏం ఆన్సర్ ఇవ్వను. ఎందుకంటే ఆ ఎదుటోడు ఎంత రిసిప్టివ్గా ఉన్నాడు అనేది ఇంపార్టెంట్ ఉంటుంది ఇక్కడ. ఆ రిసిప్టివ్నెస్ని బట్టి మనం అందులో వాళ్ళకు పర్ఫెక్ట్గా గైడ్ చేయొచ్చు. ఎంత సరెండర్ అయినారు మనకు అనేది కూడా చూస్తాం, అప్పుడే వాళ్ళను ఎత్తుకోవచ్చు మనం. అట్లా సార్ దగ్గర మేము అలాగే ఫాలో అయినాము. సార్ ఏది చెప్పినా దేనికి మేము నో అనకుండా ప్రతి దానికి యాక్సెప్టెన్స్లో ఉండి, మరీ అతి మితిమీరి ప్రశ్నలు ఎప్పుడు వేయలేదు కూడా సార్ దగ్గర. ఆ మౌనంలోనే చాలా నాలెడ్జ్ ఇచ్చారు పత్రి సార్ మాకైతే. ఆయన ఎనర్జీ, ఆయన నాలెడ్జ్, ఆయన కాన్షియస్నెస్ అద్భుతంగా దొరికింది నాకైతే. నేను డైరెక్ట్గా పెద్దగా ప్రశ్నలు ఎప్పుడు ఏం వేయలేదు, సార్ ఏది చెప్తే అది ఓకే. ఒక్కటి ఉంది, సార్ దగ్గర నేను కంప్లీట్గా సరెండర్ అయి పనిచేయడం ఒక్కటే తెలుసు నాకు. ఇప్పుడు ఎందుకు ఎలా ఏం అడగలేదు, ఏది ఎలా ఉన్న పరిస్థితుల్ని దాన్ని యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకు పోయినాము, దానికి రిజల్ట్ వచ్చింది అంతే. Thank you sir.